ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష వాస్తు నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై మాసంలో మీనరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? ప్రజెంట్ గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి పరిహారాలు, జాగ్రత్తలు వీళ్ళు తీసుకోవాలి మీనరాశి వాళ్ళు? గురు,
ఒకటేనండి, మీనరాశి వారికి చూసుకుంటే ఎల్నాడు శని నడుస్తుందనే ఒక భయం ఉంది. అయితే ఇక్కడ లగ్నాధిపతి ఎప్పుడైతే నాలుగులో వెళ్ళి కూర్చున్నాడో విద్యార్థులకు మంచి సమయం ఉండేది. విద్యార్థులకి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి, రియల్ ఎస్టేట్ రంగాల్లో వారికి, స్కూల్స్ కాలేజెస్ నడిపేటువంటి వారికి ఇది ఒక మంచి పొజిషన్. ఎల్నాడు శని నడుస్తున్నా వాళ్ళ లైఫ్లో కొంచెం హడ్డిల్స్ వస్తున్నా ముందుకు వెళ్తారు. ఈ విషయంలో డబ్బులు లేవు లేవనుకుంటే కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేస్తారు, ఎందుకంటే నాలుగులో వెళ్ళి కూర్చున్నాడు. కాకపోతే ఈసారి గురువు అతిచారం అంటారు, అంటే మూడు రాసులు మారుతున్నాడు ఈసారి. మీరు విశ్వవసునామ సంవత్సరంలో చూసుకుంటే వృషభంలో ఉంటాడు ఆ టైంకి. చూస్తూ ఉండగానే ఆరు నెలల్లో మిథునంలో ఉంటాడు ఆరు నెలల పాటు. దాని తర్వాత కర్కాటకంలోకి వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తాడు. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా మూమెంట్ ఉంటుంది, ఏదైనా ఒక కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినా ఏదైనా కానీ. కాకపోతే లగ్నంలో శని ఉన్నందుకు కొంత శ్రమ ఉంటుంది. ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కూడా లగ్నంలో పన్నెండో అధిపతి కదా, ఆ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడెక్కడి నుంచి డబ్బులు తీసుకొచ్చేయడం ఇట్లాంటివి ఉంటాయి. ఎందుకంటే సర్వసాధారణంగానే వీళ్ళకి పూర్వజన్మ కర్మస్థానం అనేది వీ వీళ్ళ రాశి నుంచి ఆరో స్థానం అవుతుంది. సో సింహం అవుతుంది. అక్కడ రెండు గ్రహాలు కలిసి ఉన్నాయి. సో ధనాధిపతి ఆరులో ఉన్నప్పుడు వీళ్ళు వీళ్ళ దగ్గర ఉన్న డబ్బులు ఎవరికో అప్పు ఇవ్వడం, లేకపోతే ఇంకొకరి దగ్గర ఎక్కడో అప్పు తీసుకురావడం వల్ల ఆ స్ట్రెస్ కొంత వీళ్ళు పడుతూ ఉంటారు.
సో ఈ పీరియడ్ ఆఫ్ టైంలో డబ్బు కోసం ఇబ్బందులు ఎలాగే కొనసాగబోతున్నాయి అంటారా? లైక్ సరిపోక డబ్బులు వాళ్ళని వీళ్ళు అడగాల్సిన పరిస్థితులు రావడం.
అంటే ఒకటి ఒకటేనంటే నేనేం నమ్ముతానంటే గ్రహాలు ఒక రిజల్ట్ ఇస్తాయి, కానీ నువ్వు దాన్ని ఎట్లా అధిగమిస్తావు is most important ఆస్ట్రాలజీలో. మనకి బయట వర్షం పడుతుంది, వర్షాన్ని మనం ఆపలేం, కానీ వర్షం మన మీద పడకుండా చేయగలం. గొడుగు వేసుకుని వెళ్ళగలం, కారులో వెళ్ళగలం, ఆటోలో వెళ్ళగలం. అలా కాకుండా అయ్యో వర్షం పడుతుందని బాధపడడం వల్ల ఏ ఉపయోగం లేదంటాను. మన మీద వర్షం పడకుండా ఏం చేయాలి, సింపుల్ టెక్నిక్ అది. అట్లా ఏంటంటే ఒక గ్రహ ప్రభావం మన మీద ఉన్నప్పుడు ఆ గ్రహ ప్రభావాన్ని ఎలా తగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక అనుకున్నాం అప్పులు ఇవ్వడం ద్వారా ఫైనాన్షియల్ స్ట్రక్ ఇది ఇది ఇంతేనా అని. ఒకటే, ఇక్కడ లగ్నంలో శని సంచారం జరుగుతున్నందుకు శనివారాలు అప్పుడప్పుడు నువ్వులు దానంగా ఇవ్వడం. అలాగే మరొకటి ఏంటంటే అసలు బద్దకించకుండా ఉండాలండి ఎప్పుడు కూడా. ఎల్నాడు శని నడిచేటప్పుడు ఏంటంటే ఎక్సర్సైజ్ చేయడము, వాకింగ్ చేయడము, పేదవాళ్ళకి ఏదైనా పంచి పెట్టడము, ఇవి చాలా మేజర్. అసలు శని శ్రామికుడు అంటారు. పని వాళ్ళకి, శ్రామికులకి, పెద్దవాళ్ళకి, అంటే మన తాతగారు అంటే వృద్ధులకి కారకుడు. శాస్త్రంలో ఏముందంటే మీరు ఏదైనా ఒక కర్మ, అంటే చిన్న ఎగ్జాంపుల్ మనం ఎప్పుడు అనుకుంటుంటాం, ఏ కర్మ చేసినా వీడు నన్ను పట్టుకున్నాడు అంటే ఏమిటంటే నువ్వేదో బ్యాడ్ కర్మ చేయడం వల్లే నీకు అట్లా వస్తున్నప్పుడు గుడ్ కర్మ కూడా రిజల్ట్ రిటర్న్ వస్తుంది కదా. ఆ రకంగా ఏదైతే వీళ్ళు ముసలి వాళ్ళకి, ఈ యొక్క వృద్ధులకి వృద్ధు వృద్ధులకి పని వాళ్ళకి వాళ్ళకేదో ఒకటి ఇస్తూ ఉంటే సాటర్న్ ఆటోమేటిక్గా మీకు మంచి ఫలితాలు ఇస్తాడు. ఇది ప్రధానంగా చూసుకోవాలి. దీంతోపాటు కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన కనుక చేసినట్లయితే ఈ అప్పుల వల్ల ఇబ్బంది ఉండదు. దాంతోపాటు వీళ్ళకి పూర్వజన్మ కర్మస్థానము అంటారు. పూర్వజన్మ కర్మ అనేది వీళ్ళకి సింహంలో ఉండి కుజకేతులతో కలిసినప్పుడు మీరు గమనిస్తే కనుక ఎనీ మీనలగ్న వాళ్ళ లైఫ్లో తండ్రి పాత్ర ఎక్కువగా ఉంటుందండి. అంటే వాళ్ళ వల్లే బాధపడ్డానంటారు, వాళ్ళ వల్లే పైకి వచ్చానంటారు, వాళ్ళతో నా లైఫ్ అంటారు, వాళ్ళు లేకపోతే నేను ఉండలేనంటారు. అలాంటిది ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంటుంది ఈ మంత్. యాక్చువల్ జూన్ జూలై రెండు రెండు నెలలు ఉంటుంది, జూలైలో ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఈ కుజకేతులు ఇంకొంచెం క్లోజ్ కంజంక్షన్లోకి వస్తారు కాబట్టి కొంచెం వాళ్ళతో ఉండే కర్మకు సంబంధించింది ఏదైతే ఉంటుందో అది కొంచెం వాళ్ళ మీద ప్రభావం ఎక్కువ చూపిస్తూ ఉంటుంది, తండ్రి మీద, తండ్రితో ఉండే రిలేషన్ మీద. సో ఆ ప్రభావం తగ్గించుకోవాలంటే కుజకేతు గ్రహాలకి దీపారాధన చేయడము, దానాలు ఇవ్వడము, ఇంకా వీలైతే జపం చేసేసుకోవడం మంచిది.
ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఒక రూపాయి దాచుకుంటేనే బెటర్ అంటారా, లేదంటే పెట్టుబడులు పెట్టుకోవచ్చు అంటారా గురుగారు ఈ టైంలో?
ఇక్కడ మనం ఇక్కడ మనం వద్దన్నా వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, స్ట్రెస్ అవుతారండి. ఎందుకంటే లాభం వీళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. అరే ఏంటి వద్దంటున్నారు, కొనిపడేస్తే ఒక కోటి రూపాయల ల్యాండ్ ఉంది, కొనిపడేస్తే నాలుగు కోట్లు అయిపోద్దిలే ఒక నాలుగేళ్ళ తర్వాత, లేదు లేదు మనం ఇప్పుడు ఇప్పుడు కనుక డేర్ చేయకపోతే ఇంకెప్పుడు చేయలేము అనే ఫీల్ వస్తుంది వీళ్ళకి. వచ్చి వీళ్ళు ల్యాండ్స్ మీద దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేసేస్తారు, అక్కడి నుంచి ఇక్కడ డబ్బులు తీసుకొచ్చి ఇప్పుడు వెళ్ళినాడు సరే మీరు శ్రమ పడాలిగా. అందుకని ఏమవుతుందంటే ఒకవైపు ఆశతో చేసి అబ్బా ఏమిటి మళ్ళీ స్ట్రెస్ అయిపోతున్నాం, ఆ డబ్బులు కట్టలేక ఈ డబ్బులు కట్టలేక అని స్ట్రెస్ కూడా అవుతారు. ఈ టైంలో ఎంతమంది ఎన్ని చెప్పినా వినరు ఈ టైంలో. ఎందుకంటే కర్మకారకుడు పడిన రిజల్ట్ ఇచ్చేటప్పుడు ఆ కర్మ అనుభవించాలి కాబట్టి ఆ వ్యక్తి కావాలని వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేసి లేదా కావాలని డబ్బులు తెచ్చుకొని రోజు కొంచెం అబ్బా టైట్ అయిపోయింది ఇంకేం చేయాలి ఇంకేం చేయాలి నేను ఇంకొంచెం ఏదైనా చేస్తే మనకి డబ్బులు వచ్చి క్లియర్ అవుతామా అనే దాంట్లో కూడా వెళ్తాడు, సక్సెస్ కూడా అవుతాడు.
ఇక శుభకార్యాలు ఏమన్నా జరగటానికి ఆస్కారం కనిపిస్తుందా గురుగారు?
ఇంట్లో ఏదైనా గృహప్రవేశాలకి, ఇంట్లో ఏదైనా శుభకార్యాలకి శుభగ్రహం నాలుగులో ఉంది కాబట్టి పనిచేస్తుంది. అలాగే కొంతమంది ఒక ఏజ్లో ఉపనయనం చేసుకోవాలనుకుంటూ ఉంటారు. అలాంటి వారికి నవంబర్ తర్వాత ఒక వన్ టూ మంత్స్ గురువు వన్ మంత్ ఆల్మోస్ట్ గురువు పంచమంలో తిరుగుతాడండి మీనలగ్నం వారికి. ఎప్పుడైనా సరే పంచమ గురువు ఉన్నా, భాగ్య గురువు ఉన్నా, గురువు దృష్టి ఆ వ్యక్తికి ఉన్నా, లేదా పంచమ స్థానం మీద గురువు దృష్టి ఉన్నా ఆ సమయంలో ఉపనయనం చేస్తే ఏమవుతుందంటే ఉపనయనం అనేది వాళ్ళకి ఇంకొక లైఫ్ ఇవ్వడం, జంజము మనకి లలితా సహస్రనామాల్లో కూడా ఒక నామం ఉంటుంది, శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వలాయే నమః అని. ద్విజులు అంటే ఏమిటంటే రెండు జన్మలు ఉన్నవాళ్ళు. అవి ఏమిటి? గుడ్డు కూడా ద్విజ అంటే రెండు జన్మలు, దానికి ఫస్ట్ గుడ్డుగా పుట్టింది, మళ్ళీ పిల్లగా అయింది. అలాగే గాయత్రి జపం చేసేవాళ్ళు, ఉపనయనం చేసుకునే వాళ్ళకి రెండు జన్మల కింద చెప్తారు దాన్ని. ఎలా అంటే గాయత్రికి ముందు, గాయత్రి తర్వాత. ఎందుకు అంటే మీరు దేనికైనా ముహూర్తం అంత ఈజీగా దొరుకుతుంది, కానీ ఉపనయనం దొరకదండి. ఉపనయన ముహూర్తం is equal to మీకు ఇంకొక జన్మ ఇవ్వడమే, ఇంకొక లైఫ్ ఇవ్వడమే. అక్కడ కనుక మీకు మంచి పడింది అనుకోండి, మంచి ముహూర్తం పడింది అనుకోండి, అంతకుముందు పుట్టినప్పుడు ఎంత ఇబ్బందికరమైనటువంటి గ్రహాలతో పుట్టినా అక్కడి నుంచి వాళ్ళ లైఫ్ అద్భుతంగా మారుతుంది. అందుకని ఉపనయన ముహూర్తం మంచిది పెట్టుకోండి, బాగుంటుంది అంటారు. వాళ్ళు అక్కడి నుంచి గాయత్రి చేసుకుంటారు. గాయత్రికి ఉండే శక్తి ఏమిటంటే ఏ పూటకు ఆ పూట ఉండేటువంటి దోషాన్ని, కర్మల్ని, పాపాలని దగ్ధం చేస్తుంది. అందుకని అద్భుతంగా పనిచేస్తుంది వీళ్ళకి.
ఆరోగ్యం కూడా అంతంత మాత్రం అనుకోవచ్చా గురుగారు?
కొంచెం అంటే స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందండి ఆరోగ్యం చెప్పాలంటే, అంతేగాని మరొకటి ఏం లేదు. కాకపోతే ఆరులో ఉండే గ్రహాల వల్ల వేడి చేయడం మనిషికి, అట్లాగే కొంచెం పొత్తి కడుపులో ఇండైజెషన్గా ఉండి ఏమీ తినలేకపోవడం, ఏదో మసాలా ఐటెం తినగానే ఈయనకే ఎందుకు అలా అనిపించడం, ఇట్లాంటివి ఉంటాయి. ఎందుకంటే హీట్ రిలేటెడ్ ప్లానెట్స్ వల్ల.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఒక స్త్రీ వల్ల ఏదన్నా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి?
స్త్రీ వల్ల ఇబ్బంది ఏమి ఉండదు, కానీ కొంచెం అంటే ఇష్టపడిన వారిని, బంధువర్గంలో ఉండే వారిని ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనే ప్రయత్నం సాగుతుంది. కొన్ని కొన్ని దానివల్ల కొన్ని కొన్ని రప్చర్ కూడా అవుతుంది ఆరులో గ్రహాలు ఉన్నందుకు. స్త్రీల వల్ల ప్రత్యేకంగా ఇబ్బంది ఏం లేదు, కానీ మూడో స్థానంలో శుక్రుడు ఉన్నందుకు కొన్ని కొన్ని విషయాలు ధైర్యంగా చెప్పకపోవడం వల్ల ఇబ్బంది పడతారు. అది కూడా స్త్రీలకి అది కొంచెం ఉంది.
ఓకే. ఇక చివరిగా గురుగారు, ఏలినాటి శని అనగానే ఎక్కువగా వైరాగ్యం ఉంటూ ఉంటుంది, ఇక మా పని అయిపోయింది అనే భావనలో ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీన రాశి వాళ్ళకి?
ఒకటండి, మీనరాశి వాళ్ళకున్న గొప్ప లక్షణం ఏంటంటే వీళ్ళు అన్వేషణలో ఉంటారు. నేను ఎందుకు పుట్టాను, నా లైఫ్ ఏమిటి, నేను ఏం చేస్తున్నాను, ఇవి ఎక్కువగా ఉంటాయండి మీనరాశి. అందుకే మీనరాశిలో జన్మించిన వాళ్ళకి ఫిలాసఫీ కానీ ఆధ్యాత్మికం కానీ ఎక్కువగా ఉంటుంది. సో ఈ శని వచ్చినప్పటికీ కూడా వీళ్ళకు ఉండే మనస్తత్వం వేరు కాబట్టి ఇప్పుడు చూడండి, కొంతమంది ఎక్కువ పెద్దగా ఇష్ట తినడానికి ఇష్టపడిన వ్యక్తికి ఆ రోజు అబ్బాయి వాళ్ళు ఏం ఫుడ్ ఉండట్లేదు అని అమ్మాయి ఫోన్లే అంటాడు. బాగా ఫుడ్ అనుకోండి, నువ్వేం వండలేదా, ఇప్పుడు నేను ఎట్లా చేయాలి, ఏం బుక్ చేద్దాం, ఏం బుక్ అంటే ఏంటి, వాళ్ళ తత్వమే కొంచెం ఏకాంతంగా ఉండాలి, నా లైఫ్ ఏమిటి, దేవుడు ఏంటి, ఈ ఈ ఈ ఇది. కాబట్టి శని వచ్చినా కూడా కొంచెం ఆ తత్వంలో ఉంటారు కాబట్టి అది బ్యాలెన్స్ అవుతుంది వారికి. అయితే ఇలా ఎప్పుడైనా వైరాగ్యం వచ్చినప్పుడు మాత్రం నేను ఒకటే చెప్తాను ఏంటంటే, మీరు పర్టికులర్గా గణపతిని ధ్యానంలో కూర్చొని గణపతిని అదే ధ్యాసతో కనుక చేస్తే ఎటువంటి వైరాగ్యమైనా పటాపంచలవుతుంది.
ఇక శనికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఈ ఇంపాక్ట్ అనేది కొంచెం తగ్గుతుంది అంటారు గురుగారు?
ఒకటేనండి, ఇందాక నేను చెప్పినట్టుగా ఎక్సర్సైజ్ చేయడం ఒకటి, అండ్ అలాగే నువ్వులు శివాలయంలో శనివారం నాడు దీపారాధనకి వాడాల్సింది ఇది ఇవ్వడం, వీలైనంత మటుకు నూనె, అలాగే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుని ఉంటారు, అటువంటి వారికి దీక్షా వస్త్రాలు దానంగా ఇచ్చినట్లయితే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. గోవులకి మీరు గ్రాసము, అదేవిధంగా బెల్లము తినిపించడము, ఇటువంటి ఫలి మంచి ఫలితాలు వస్తాయి.
శని శ్రమకారకుడు అని అంటూ ఉంటారు గురుగారు. శ్రామికులకి ఏదన్నా కూడా వీళ్ళు దానం చేసుకున్న మంచి ఫలితాలు ఉంటాయంటారు.
శ్రామికులకి దానం ఇవ్వడము, శ్రామికులకి మంచిగా చూసుకోవడము. కొంతమంది ఏం చేస్తారంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పని అయిన తర్వాత డబ్బులు ఇమ్మంటే వాళ్ళు శుక్రవారం ఇవ్వనంటారు. నేనేమంటానంటే సరే శుక్రవారం నువ్వు ఇవ్వవు, నీకు ఆకలేసింది హోటల్కి వెళ్తావు, తినేసి మరి డబ్బులు ఇవ్వకుండా వస్తావా? లేదుగా. నువ్వు ఒక పని చేసి ఎవరో డబ్బులు ఇవ్వాలి, ఇవ్వనంటే నువ్వు ఒప్పుకోవు కదా. మరి అలాంటప్పుడు నువ్వు ఇచ్చే వాళ్ళకి ఎందుకు అట్లాంటి కండిషన్స్ పెడతావు? కాబట్టి శ్రమ చేసిన వాడికి ఏ రోజైనా ఇవ్వచ్చండి, శుక్రవారాలు శనివారాలు ఏం చూడక్కర్లేదు. కాకపోతే ఒకటి శాస్త్రంలో ఉన్నది ఏమిటంటే మంగళవారం నువ్వు అప్పు చేయకని చెప్పింది శాస్త్రం, బుధవారం అప్పు ఇవ్వకని చెప్పింది. ఇవి కొంచెం మీరు పాటించండి. కొనుక్కునే ఐటమ్స్ వీటికి సంబంధం లేదు. కాకపోతే మంగళవారం బంగారం కొంటే బాగా కలిసి కూడా వస్తుంది.
ఓవరాల్గా మీనరాశి వాళ్ళకి ఈ జూలై మాసం ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.